సెంచూరియన్ వేదికగా దక్షిణాఫ్రికాతో తొలి టెస్టులో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ పూర్తిగా బొక్కబోర్లా పడ్డాడు. మొదటి ఇన్నింగ్స్లో కేవలం ఐదు పరుగులు మాత్రమే చేసి రోహిత్ తొలి వికెట్కు వెనుతిరిగాడు. దక్షిణాఫ్రికా పేసర్ రబాడా ట్రాప్ చేసి మరీ హిట్ మ్యాన్ను పెవిలియన్కు పంపించాడు. ఫైన్ లెగ్లో ఫీల్డర్ను పెట్టి రోహిత్కు షార్ట్ బాల్ను రబాడా సంధించాడు. ఈ క్రమంలో భారీ షాట్కు ప్రయత్నించిన రోహిత్ ఫైన్ లెగ్ ఫీల్డర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. దీంతో చేసేదేమీ లేక రోహిత్ నిరాశతో మైదానాన్ని వీడాడు. ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. కాగా వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు ఓటమి అనంతరం రోహిత్కు ఇదే తొలి మ్యాచ్. కాగా టెస్టుల్లో రోహిత్ను రబాడా అవుట్ చేయడం ఇది పదమూడవసారి కావడం విశేషం. ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియాకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. ఇరవై నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది భారత్. రోహిత్ శర్మ ఐదు పరుగులు, జైస్వాల్ పదిహేడు పరుగులు, గిల్ రెండు పరుగులతో చాలా తీవ్రంగా నిరాశపరిచారు. ఆ తర్వాత కోహ్లీ పదిహేను, శ్రేయస్ అయ్యర్ తొమ్మిదితో చక్కదిద్దే ప్రయత్నం చేశారు కానీ పెద్దగా లాభం లేదు.